మార్నింగ్ పిల్లలు. Good morning. ఈరోజు అందరూ స్కూల్కి స్నానం చేసి వచ్చిండ్రా? అందరూ స్నానం చేసిండ్రా? Very good. స్నానం ఎలా చేయాలో చూద్దామా ఇప్పుడు? సరే, ఇగో మనం జగ్గుతో నీళ్లు తీసుకొని ఒళ్ళంతా తడిచేలాగా నీళ్లు పోసుకోవాలి. ఫస్ట్ నీళ్లు పోసుకొని ఒళ్ళంతా తడుపుకోవాలి. తడిపిన తర్వాత సబ్బు తీసుకోవాలి కదా. సబ్బు తీసి ఒళ్ళంతా రాసుకోవాలి. ఒళ్ళంతా రాసి మంచిగా రుద్దుకొని తర్వాత మళ్ళీ జగ్గుతో నీళ్లు వేసుకోవాలి. వేసుకొని సబ్బంతా పోయినాక ముఖం తడుపుకోవాలి. ఇప్పుడు ముఖం తడుపుకోవాలి. తడుపుకున్నాక కళ్ళు మూసుకోవాలి. ఏం చేయాలి? కళ్ళు మూసుకొని సబ్బు రాసుకోవాలి. లేకపోతే ఏమైతుంది? సబ్బు కళ్ళు మండుతాయి కదా, అందుకే కళ్ళు మూసుకొని సబ్బు రాసుకోవాలి. ఇలా సబ్బు రాసుకొని మళ్ళీ నీళ్ళు తీసి తడుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి జగ్గుతో నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని నీట్గా టవల్ తీసుకొని తుడుచుకోవాలి. టవల్ తీసుకొని ఏం చేయాలి? తుడుచుకున్నాక ఉతికిన బట్టలు వేసుకొని మన స్కూల్కి రావాలి కదా. ఇప్పుడు మరి స్నానం నేను ఎలా చేయాలో చూపించాను కదా, మరి మీరు ఎవరైనా చూపిస్తారా? సరేనా? చూపి.
జగ్గుతో నీళ్ళు తీసుకొని
ఆగు, ఆగు. ఇప్పుడు
ఇలా అంతా సబ్బు తీసుకుని
సబ్బు తీసుకొని
అంతా సబ్బు రాయాలి.
ఒళ్ళంతా సబ్బు రాయాలి. తర్వాత
నీళ్ళు వేయాలి.
నీళ్ళు పోయి, నీళ్ళు వేసినాక ముఖం తడుపుకోవాలి కదా.
ముఖం తడుపుకున్నాక కళ్ళు వేయాలి. మళ్ళీ సబ్బు తీసుకోవాలి.
Very good.
సబ్బు తీసుకున్న తర్వాత నీళ్ళు వేయాలి. మళ్ళీ తుడిచిన తర్వాత ఉత్తి.
అందరూ స్కూల్కి స్నానం చేసి వస్తారా? చేస్తారా?
చేస్తాం.
చెప్పండి, చేస్తారా?
చేస్తాం.
Very good. Claps కొట్టండి.